చూడండి, నెక్స్ట్ లెవెలే కదా. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెలే. ఫోటో క్లిక్ కనిపించేసాము. యువతల ఇది అబ్బా వర్ష చితగొట్టేట్టే ఉండదు పో, నాకు అర్థం అయిపోయింది ఇంక పరిస్థితి ఏందో, అసలేం లేదు పో పరిస్థితి. అయ్యో మనమైతే ప్రజెంట్ వచ్చేసామండి ఫుల్గా. అంటే గేట్ దగ్గరికి వెళ్ళాలి, ఏమో చూద్దాం. అక్కడంతా ఉన్నారు మనుషులు అంగడిలో, అయినా చాలు ఈ ప్లేస్లో ఈ ఫ్రేమ్లో without pollution Shiva on Maestro wheels వచ్చేసారంటే చాలు. క్యాపిటల్ ఆఫ్ హైదరాబాద్లో అన్ని ప్రదేశాల్లో పొల్యూషన్ చేయకుండా తిరుగుతున్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా నేనైతే. ఇక వెళ్ళిపోదాం. హే హాయ్ వచ్చేసాం కదా ఈ ప్లేస్కి. చాలా అయ్యా చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాను సైకిల్లోని, ట్రాఫిక్ల మధ్యన అంతా. సో వీళ్ళంతా పలకరిస్తూ మాట్లాడుతూ ఉన్నారు, చాలా సంతోషం. చూడండి, మన ఇండియాలోనే పొల్యూషన్ చేయకుండా తిరుగుతూ ఉన్నాను అన్ని ప్రదేశాలు. ఈ ప్రదేశంలో అయ్యా ప్రశాంతంగా ఉండేదంటే ఎవ్వరూ లేరు, ఏ పోలీస్ ఆఫీసర్స్ లేరు.